హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇది వచ్చేసి అయితే గచ్చిబౌలి ఫ్లైఓవరు. మనం అయితే సార్ వాళ్ళని హఫీజ్పేట నుంచి పికప్ చేసుకొని ఇక్కడికి వచ్చేసినాము. ఇక్కడ నుంచి వీడియో స్టార్ట్ చేసినాము. ఇది వచ్చేసి గచ్చిబౌలి నుంచి అవుటర్ రింగ్ రోడ్ వెళ్ళే రోడ్. ఇది నానక్రామ్గూడ రోడ్డు. ఇది డైరెక్ట్ అవుటర్ రింగ్ రోడ్ వెళ్తుంది. ఇది మనం మనమైతే వెళ్ళేది చిన్న బాబు ఈ పుట్టెంటుకల కోసం అయితే మనం మహబూబ్ నగర్ నుంచి రాయచూర్ రోడ్లో వెళ్ళాలి. గచ్చిబౌలి ఫ్లైఓవర్ నుంచి అవుటర్ రింగ్ రోడ్డు రెండు కిలోమీటర్లు వస్తుంది. రెండు కిలోమీటర్ల మధ్యన ఇప్పుడు టూల్ గేట్ వస్తుంది ఒకటి. ఈ టూల్ గేట్ కాడ మామూలుగా మనం సేమ్ అవుటర్ రింగ్ రోడ్ ఎక్కే ఎట్లయితే ఎక్కుతామో సేమ్ అంతే. మళ్ళీ రిటర్న్లో అవుటర్ రింగ్ రోడ్ దిగి వచ్చేటప్పుడు డబ్బులు కట్ అవుతాయి. ఇదే టూల్ గేట్లో మనం ఇక్కడనే వస్తే ఇది వచ్చేసి మనం ఆ టూల్ గేట్ దాటంగానే ఫస్ట్ లెఫ్ట్కి వస్తుంది, అది వెళ్ళొద్దు, అది మెహదీపట్నం వెళ్తుంది. అది దాటి అట్లనే ముందుకు వస్తే ఇంకో ఇప్పుడు వచ్చింది చూడండి. ఇక ఇంకో ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తిరగాలి. రెండో లెఫ్ట్ తిరిగితే ఇక్కడ బోర్డు కూడా ఉంటుంది, బెంగళూరు ఆవిడ ఎయిర్పోర్ట్ అని. నుంచి లెఫ్ట్ తిరిగితే డైరెక్ట్ అవుటర్ రింగ్ రోడ్. ఇక అవుటర్ రింగ్ రోడ్ ఎక్కితే మనకు డైరెక్ట్ ఏదంటే అక్కడ దిగొచ్చు. ఇది బెంగళూరు హైవే కానీ విజయవాడ హైవే కానీ ఆ రూట్లో. వచ్చేసి నానక్రామ్ కూడా ఫ్లైఓవర్. ఇప్పుడు మనకి ఇది వచ్చేసి మళ్ళీ వికారాబాద్ మెహదీపట్నం. ఇక్కడ దిగితే ఆ రెండు ఏరియాలోకి వెళ్తుంది. డైరెక్ట్ ఇది దాటేసి మనం అవుటర్ రింగ్ రోడ్ ఎట్నే స్ట్రేట్కి వెళ్తే మనకు వచ్చేది ఇప్పుడు శంషాబాద్. రైట్కి వెళ్తే ఇది డైరెక్ట్ బెంగళూరు హైవే హైవేకి వెళ్తుంది. ఇక్కడ ఇప్పుడు మీరు చూసేది ఆ దేవుని కమాన్ వచ్చేసి మనకు మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్తున్నాం మనం. ఆ రోడ్డుకు మనం మహబూబ్నగర్ దాటినాక పద్దెనిమిది కిలోమీటర్లు వచ్చినాక లెఫ్ట్ తిరిగినాం మనం, తిరిగి అయితే వెళ్తున్నాము. ఇది వచ్చేసి చిన్న తిరుపతి. చిన్న తిరుపతి అంటే నేను అక్కడ ద్వారకా తిరుమల అనుకున్నా ఫస్ట్ అయితే, కాదు, ఇది తెలంగాణలో ఉంటుంది, మహబూబ్నగర్ డిస్టిక్లో. ఇది మన్యంకొండ. ఈ కొండ కింద దుకాణాలు, ఇవన్నీ దుకాణాలు వచ్చేసి కింద దుకాణాలు, మామూలు చిన్న హోటల్ కూడా ఉన్నది. ఇక్కడ రైట్ సైడ్ లో పడేది మీకు నడుచుకుంటూ పోయే మెట్ల దారి. ఇక స్ట్రేట్ పోతే మనకు బండ్లు, మనకి ఏ బండి అయినా వెళ్తుంది అంట. నాకు తెలిసి ఫార్టీ సీటర్ బస్, పెద్ద బస్ అయితే వెళ్ళదు అనుకుంటా. కింద అడిగిన నేను ఆల్రెడీ, అడిగితే అక్కడ ఉన్నోళ్ళు ఉండి వెళ్తుంది పో మీ బస్సు వెళ్తుంది అన్నారు. సరే చూద్దాం ఎట్లుంటుందో అని నేను కూడా వెళ్తున్నా. ఇక
ఈ టర్నింగ్ బాగా దగ్గరకు ఉంది, కటింగ్ బాగా హెల్ప్ తక్కువ ఉందన్నమాట. బాగా కొంచెం స్లో చేసుకొని కట్ చేసుకోవాలి, తప్పదు ఇక. వీళ్ళంతా దర్శనం అయిపోయింది, వస్తుర్రు వాళ్ళందరూ.
ఇక్కడ కారు ఆయన మాత్రం మంచిగా ఆగిండు సైడ్కు. ఇక్కడ బైక్ అయితే ముందే ఆగిండు, ఇక పెద్ద బండి కదా కట్టు కాదని చెప్పి పక్కకు మంచిగా ఆగిండు అన్న. కొంతమంది మంచిగా సైడ్ ఇస్తారు, కొంతమంది ఆగుతారు, కొందరు తెలిసో తెలియకనో మరి ఇక రఫ్ను వస్తారు వస్తారు. ఇక ఏం చేస్తాం. ఇది మొత్తం మీద అయితే మనం పైకి అయితే వచ్చేసినాం దేవుని దగ్గరికి. ఇదంతా కొండ మీద పైన ఇట్లుంటుంది మొత్తం. ఈ చిన్న తిరుపతి గుడి వచ్చేసి మనకు హైదరాబాద్ గచ్చిబౌలి నుంచి నూట ముప్పై కిలోమీటర్లు మొత్తం వచ్చేసి. ఇది మనకు మహబూబ్ నగర్ రావాలి, మధ్యన మహబూబ్ నగర్ నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు రాయచూర్ రోడ్లో రావాలి. అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకోవాలి, కమాన్ ఉంటుంది, వైట్ కమాన్ ఉంటుంది. అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకుంటే డైరెక్ట్ కొండ మీదకి వస్తుంది, మూడు కిలోమీటర్లు ఇది కొండ మీద. ఇగో అది కోనేరు అది. ఇది మనం నెక్స్ట్ వచ్చేసి మనం ఒక డెబ్బై కిలోమీటర్లు వెళ్ళాలి, అనుగొండ అనే విలేజ్కి వెళ్ళాలి. మనం ఇక్కడి నుంచి లెఫ్ట్ తిరగాలి. అంటే ఇది మహబూబ్నగర్ నుంచి రాయచూర్ రోడ్లో మక్తల్ రెండు కిలోమీటర్లు ఉందనగా లెఫ్ట్ తీసుకుంటే డైరెక్ట్ ఈ ఊర్లోకి వస్తుంది. మనం అయితే హనుమాన్ టెంపుల్కి వచ్చినాము, అనుగొండ ఊరు ఇది. ఇది గడ్డం ఆంజనేయ స్వామి టెంపుల్ ఇది. ఈ గుళ్ళో ఈ ఊరు వాళ్ళే అందరూ నైట్ మొత్తం భజన చేస్తారు, ఇవి అన్న వాళ్ళందరూ. ఇది నైట్ ఇప్పుడు పది అవుతుంది. ఇంకో మన దాంట్లో ఇక మొత్తం వీళ్ళు పొద్దుగాల ఇక ఫస్ట్ అయితే వంట మొదలు పెట్టేసిర్రు. ఇక వంటలన్నీ చేసినాక ఇంకా బాబు పుట్టెంటికలు తీసిర్రు. పుట్టెంటికలు తీసినాక ఆల్రెడీ ఇక దర్శనం దర్శనం అయిపోయింది. ఇదంతా జూరాల ప్రాజెక్టు వాటర్ ఇది. అక్కడ నిండినప్పుడు ఈ గుడి దాకా వస్తాయి ఈ వాటరు.
ఇప్పుడు మనం వెళ్తుంది ఈ రోడ్ అయితే జూరాల ప్రాజెక్టు దగ్గరికి వెళ్తున్నాం మనం. ఈ రోడ్ వచ్చేసి ముప్పై కిలోమీటర్లు, కొంచెం బాగాలేదు. ఇప్పుడు మొత్తం మీదనైతే ప్రాజెక్టు దగ్గరికి అయితే వచ్చేసినాము. ఈ ప్రాజెక్టు ఇక్కడ బండి మలుపుదామంటే ఇక్కడ జాగ లేదు. మొత్తం మీద ప్రాజెక్టు అవతల పక్క జాగ ఉందంట, మలుపుకొని వద్దాము.
గేట్లు అయితే చాలా వరకు తీసిర్రు.
ఎన్నో మెగావాట్స్ అన్నారు కానీ అంత ఐడియా లేదు మనకు.
ఇక మనం ఇలా డ్యామ్కి వెళ్ళి వస్తున్నాం. మనం నెక్స్ట్ ఇక్కడ నుంచి వచ్చేసి మనం కురుమూర్తి వెళ్ళాలి. కురుమూర్తి అమ్మాపూర్ ఊరు అది ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది. ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకుంటే గుడి అవపడుతుంది. ఇదే ఇక్కడ బండి పక్కకు పెట్టేసుకొని ఇక్కడ నుంచి నడుచుకుంటూ పైకి వెళ్ళొచ్చు. మొత్తం మెట్లు ఉంటాయి. ఇది కురుమూర్తి స్వామి దేవస్థానం, వెంకటేశ్వర స్వామి.
ఇదైతే మనకు బండి అక్కడ ఉంది. దర్శనం అయిపోగానే డైరెక్ట్గా హైదరాబాద్కి ఎక్కర్లేదు. మనకు దేవరకద్ర నుంచి బస్సులు కూడా వస్తాయి, ఆర్టీసీ బస్సులు. ఇంక మనం ఇక్కడ నుంచి డైరెక్ట్ హైదరాబాద్కే, మహబూబ్ నగర్ హైదరాబాద్. ఓ వస్తురు, ఆల్రెడీ దర్శనం అయిపోయింది, ఎక్కించుకొని తీసుకొని వెళ్ళేదే. ఇంకో ఈ బస్సు అయితే మనది వెళ్తుంది. అన్న వెనకంగా బైకు బాలకృష్ణ అన్న మన బస్సు తీ బస్సును తీసుకెళ్ళిన, కిరాయి తీసుకెళ్ళిన అన్ననే బైక్ మీద వస్తుండే. ఆయన వెనకంగా వీడియో తీసిండు, నాకు తెలియదు. చూస్తుంటే బండి ముందుగా పోతుంటే చూస్తుంటే బాగా అనిపిస్తుంది, నాకు తెలియదు. ఆ లైటింగు హైదరాబాద్కే డైరెక్ట్. ఓకే.